హాయ్ అండి, నేను మీ Gouse, Gouse Garden welcome అండి. ఈరోజు వచ్చేసి నేను ఒక All Time Mango తీసుకొచ్చుకున్నానండి. మ్యాంగో అది నాటుకుంటున్నాను, అది మీకు కూడా షేర్ చేద్దాం చూపిస్తున్నానండి. చూపిస్తాను. ఇదిగోండి All Time Mango, బారామాసి కూడా అంటారండి దీన్ని. ఇది సంవత్సరం పొడుగుతూ కాపు వస్తానే ఉంటుందండి. కాపు తర్వాత మళ్ళీ కాపు, మళ్ళీ కొద్దిగా పోషకాలు ఇచ్చుకుంటా ఉంటే మళ్ళీ వస్తూ ఉంటుందండి, బాగుంటుంది. ఇది అంతకు ముందు ఉండేది నా దగ్గర, కాయలు కూడా ఉన్నాయి. తర్వాత మరి ఒకేసారి ఎందుకు చనిపోయిందో తెలియలా, చనిపోయిందండి. చూసారుగా, ఇది నాటేసుకుందామండి. ముందు పెద్ద పాట అవసరం లేదండి, చిన్న పాట చేసుకొని తర్వాత మళ్ళీ మార్చుకోవచ్చు. వన్ ఇయర్ లేకపోతే టూ ఇయర్స్ ఆగిన తర్వాత మార్చుకోవచ్చు. ఓకే అండి, నాటుకుంటాను, చూస్తారు కదా. ఇదండి మిక్సింగ్ మొత్తం యాజ్ యూజువల్ మీకు ఎప్పుడు చెప్తాను కదండి. అలాగే కాకపోతే ఫ్రూట్ ప్లాంట్ కాబట్టి నేను సీసం కేకు అంటే అది నువ్వుల చెక్క, పల్లి చెక్క, ఇలాంటి గానుగుల చెక్క పౌడర్ ఉంటుంది కానీ అది ఒక గుప్పుడు వేసానండి. ఇది బలం ఎక్స్ట్రా కావాలండి ఫ్రూట్స్ కంటే. అది నేల మీద పండే కాబట్టి మొక్కలు కాబట్టి మన కుండీలో పండిస్తున్నాం కాబట్టి కొద్దిగా ఎక్కువ శక్తులు కావాలండి. అందువల్ల ఇది వేసాను మిక్సింగ్. కుండీ హోల్స్ అవన్నీ చూసిందే కాబట్టి మీకు తెలిసిందే కాబట్టి మొత్తం మళ్ళీ చూపించట్లేదు. చిన్న కుండీ సరిపోతుందండి ఫస్ట్ ఫస్ట్ తర్వాత మార్చుకుందాం మనం. ఇదండి కవర్ తీసేసా. ఇదిగోండి కవర్ తీసేసాను కాబట్టి ఈ మట్టి నింపుకుందామండి.
ఇది చూసారు కదా, ఇంత సరిపోతుందండి మట్టి. మనం ఎలాగో మనం ఎరువులు ఇస్తూ ఉంటాం కాబట్టి కొద్దిగా పెరిగినా సరే వాటర్ ఇచ్చినా బయటికి రాకుండా ఉంటుందండి. ఇదండి మొత్తం ఫ్లవరింగ్ ఉంటే మొత్తం నేను డ్రాప్ చేస్తానండి. అన్నీ ఆగవు, ఒక్క కాయ ఉన్నా సరిపోతుందండి. ఫస్ట్ టైం కాబట్టి చెట్టు ఎదగకుండా ఈ బలం అంతా కాయల్లో వచ్చేస్తుంది కాబట్టి ఎక్కువ ఇవ్వలాగా ఒకదానికే పెట్టానండి వచ్చేటట్టు. ఇవి కూడా తీసేస్తా, ఏది నిలబడితే అది చూసి వేరే తీసేస్తాను. చూసారు కదండి, చూసారు కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.